నమస్తే అండి, చాలా రోజులు అయింది కదా, పచ్చిమిరపకాయలు కావాలి. సరే కొంచెం పచ్చిమిరపకాయలు కోసుకుని మొక్కలు ఎట్లా ఉన్నాయో చూస్తానికి వచ్చాను. ఆంటీ గారు వర్షాకాలం వేప నూనె కొట్టచ్చా అన్నారు. వర్షం లేనప్పుడు కొట్టండి, వేప నూనె కొట్టచ్చు, చీడపీడలు రాకుండా ఉంటాయి. మనమైతే చేతిని మించిన ఆయుధం లేదండి. మీరు బయట కొన్నా కూడా జాంకాయల్లో పురుగులు ఉంటున్నాయి. మేము చాలా వాటిల్లో అబ్జర్వ్ చేసాము. మనం కోసుకుని జాగ్రత్తగా చూసి తినాలి. ఎందుకంటే లింగాకర్షక బుట్టలు పెట్టాలి. మిద్దె తోటలో కూడా లింగాకర్షక బుట్టలు ఫ్రూట్స్కి మన పళ్ళకు ఒక రకంగా ఉంటాయి, వెజిటబుల్స్కి ఒక రకంగా ఉంటాయి. వాళ్ళని అడిగితే ఇస్తారు నూరు లోపల పెట్టుకునే టాబ్లెట్. ఇదిగోండి, లింగాకర్షక బుట్టలు పెడితే ఇలా మనకి పండు ఈగ మొగ ఈగ దీంట్లో పడిపోతాయి. ఇట్లా పడిపోతే ఏమవుతాయి అంటే మన పురుగులు ఉండవు. చూడండి ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉన్నాయో చూడండి. అంకుల్ పెట్టారంట, టాబ్లెట్ కనపడింది పెట్టారంట. ఇగో పెట్టంగానే వచ్చేసినాయి. లేకపోతే ఏమవుతాయి అంటే జాంకాయలు అన్నీ కొట్టేస్తాయండి. కొట్టేసి మనకి ఇబ్బంది వచ్చేస్తాయి. వాటిల్ని చూడాలంటే భయం వేస్తుంది మనకి. ఇదిగోండి నిమ్మ చెట్టు, తైవాను నిమ్మ అని తీసుకున్నాను. సప్తగిరిలో పువ్వు వచ్చిందండి, హ్యాపీ. ఇవాళ నేను ఇవన్నీ కోసుకుంటానికి వచ్చాను. పచ్చి ఇదిగోండి ఇట్లా ఉన్న వాటిల్ని ఇట్లా కట్ చేసేయాలి. చెప్పాను కదా, ఎప్పుడు ప్రూనింగ్ చేయాలండి, గుర్తుపెట్టుకోండి. చెట్టు వీళ్ళకి చెప్తుంటే వీళ్ళు చూసుకోవట్లా, కూరగాయలు కోసుకొస్తున్నారు కానీ అంకులు ఇట్లాంటివన్నీ కట్ చేయాలి. ఇవన్నీ నేను పైకి వచ్చినప్పుడే కట్ చేస్తా. జామ చెట్టు పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగున్నాయంటే హనీ బీసు అసలు ఎన్ని ఉన్నాయో మీకు చూపిస్తానికి అంకులు కెమెరా నేను చెప్పిన చోటంగా వెళ్ళిపోతున్నాయి. బటర్ఫ్లైస్ అన్నీ. కొన్ని పచ్చిమిరపకాయలు కోసుకుందామండి, నాకు కావాలి, పచ్చడి చెయ్యాలి. సరే మన మన మిద్దె తోటలో ఇన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి, పండిపోతున్నాయి. ఇదేం వెరైటీయో తెలీదు, సన్న పచ్చిమిర్చి, కారం ఘాటుగా ఉంటుంది గ్యారంటీగా. ఈ లావోతీయం అనుకున్నా కానీ అవ్వట్లా. ఇదేంటో మరి ఇది నేను కూడా సప్తగిరి మనం ఇక్కడ తీసుకున్నా, నేను గోపాల్ నర్సరీలో తీసుకున్నా నారు. పద్మాంటి నారు ఎక్కడ తీసుకుంటున్నారంటే చెప్పే కదా నేను మీకు, ఆ గోపాల్ నర్సరీ వీడియో కూడా ఉంటుంది మన ఛానల్లో. ఎంత బాగా పెరిగిందో పద్మాంటి, ఎందుకు ఇంత బాగా పెరిగింది అంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. చెప్పేగా నేను ఇల్లు అంత పెయింట్లు వేస్తా, నేను మొత్తం లిక్విడ్స్ అన్నీ రెండు రెండు రోజులకి ఒకసారి ఇచ్చాను సమ్మర్లో అని. ఎక్కడ ఇట్లా పండుకాయలు కోసేసుకుందాం, ఇట్లా ఉన్నాయన్నీ. ఇదంతా పింద చూడండి ఎట్లా ఉందో, దగ్గరికి చూస్తే ఆకు కాయి రెండు ఒకే రకంగా ఉన్నాయి. ఏమేమి కూరగాయలు ఉన్నాయో కూడా చూస్తాను, కోసుకుంటూ వెళ్ళిపోతాను. ఈ మధ్య పచ్చళ్ళు భలే చేస్తున్నారు, రోటి పచ్చళ్ళు. పదిహేను రోజులు అయిపోయింది నీళ్లు పోసి, వర్షం అట్లా పడుతుంది.
ఎన్ని ఉన్నాయో కోద్దాము. ఇది అసలు ఇది ఎంత లావు ఉన్నా కూడా ఇత్తనం కడతలా, దోమలు ఉంటున్నాయండి, జాగ్రత్త. చికెన్ గునియా అన్నీ వస్తున్నాయి.
ఇగో ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా కోసి ఇక్కడ పడింది.
ఇదిగోండి ఇక్కడ పచ్చిమిరపకాయలు నేను చూడాలి, అటు చూస్తున్నాను. నాకు చేత్తో కోస్తాం అయితే రావట్లేదు, ఎందుకంటే మండ ఇరిగిపోతున్నాను భయం నాకు. నేను అందుకు ఇట్లా కోసుకుంటున్నా. భలే ఉన్నాయి. ఇది కారం పచ్చిమిర్చి గ్యారంటీగా తక్కువ వేసుకోవాలి. ఇదిగోండి భలే ఉన్నాయండి బాబు, చాలా బాగున్నాయి. అసలు ఈ మండనే ఎన్ని ఉన్నాయో చూడండి, దగ్గరికి రండి, ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని ఉన్నాయో చూడండి, అసలు విపరీతంగా. ఇదిగోండి చూసారా, ఇదిగోండి బాగున్నాయి. ఇదిగోండి రావి చెట్టు ఇక్కడ కట్ చేసేయాలి, ఇల్లు చూసుకోవట్లా ప్రూనింగ్లు, అందుకే నేను ఒక్కసారి వచ్చినప్పుడే ఈ పైన అన్నీ కట్ చేసేస్తున్నా. మందారాలు కూడా ఇట్లా కట్ చేసేయాలి. మొగ్గలు వస్తాయి, ఎత్తు పెంచొద్దు. మన మిద్దె తోటలో మొక్కల్ని మట్టికి హైట్ చెయ్యొద్దు. హైట్ చేసామంటే మనకి ఉట్టిగా పెరిగిపోతాయి. నైట్రోజన్ చాలా తక్కువ ఇవ్వాలి, ఇట్లా పెరగకూడదు. ఇట్లా పక్కన పెట్టేస్తున్నా అండి. మల్బరీ, లాంగ్ మల్బరీ కూడా ఇది ఇంతంత ఇంత హైట్ అవ్వకూడదు, ఇవన్నీ కట్ చేయాలి. ఇగోండి పచ్చిమిరపకాయలు చూడండి, ఈ పండిపోయినాయి. ఇట్లా పండిని కోసుకుంటా,
ఇక్కడ ముదిరి కూడా కోసేయచ్చు.
మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. ఈ బెండ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగుందో, లోపల చాలా అందంగా ఉంది.
అమ్మకాలు ఉంటాయి వేయించుకొని.
ఇదిగోండి తమ్మకాయలు, రెండు కాయలు కోసేసుకుందాం. నేను ఖాళీ అయిన వాటిల్లో ఏం పెడతలా, తర్వాత పెడతా.
ఆ కింద కూడా కాయలు కోసేయచ్చండి.
ఎతికితే ఉంటాయి కాయలు చూడు.
ఇది ముదిరిపోయింది, విత్తనానికి ఉంచేసుకున్నా ఇది.
ఉంచి
ఇదిగోండి తమ్మకాయలు ఉన్నాయండి. మన మిద్దె తోట పెంచుకుంటే మనకు మట్టికి చాలా లాభాలు. ఎక్సర్సైజ్ ఎక్సర్సైజు, ఆరోగ్యం ఆరోగ్యం. వర్షాకాలం మట్టికి మేము కొంచెం దగ్గరికి పెట్టాము, కొంచెం దోమలు ఉన్నాయి చెట్లు. ఇదిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి, కోసేసుకున్నాం. తమ్మకాయలు కూరకైతే వచ్చేసినాయి. ఇక దొండకాయలు అయితే బాగానే ఉంటాయి, గబగబా కోసేస్తాను దొండకాయలు. పత్తి పువ్వు కాయ అవుతుందండి,
ఎక్కువ కాయలు.
పత్తి పువ్వు కాయ అవుతాయి. మీరు వేప నూనె వర్షం లేనప్పుడు వేప నూనె సంజయ్ మేడం గారు పాస్మేటు బెస్ట్ అండి. కొంచెం కొడితే దోమలు కూడా అన్నీ పోతాయి. ఇప్పుడు వర్షాకాలం మొక్కల్లో దోమలు ఉంటాయి. బాగానే వస్తున్నాయి దొండకాయలు ఎత్తుతుంటే. దొండకాయలు బాగానే కాసినాయి ఈ సంవత్సరం మనకి. లింగాకర్షక బుట్టలు మంచిగా పెట్టుకోండి. ఇగోండి బెండకాయలు కూడా కోసేసుకుందాం. చిన్న చిన్న బెండకాయలైనా ఇంకా ఇవన్నీ తమ్మకాయలు వచ్చినాయి. గులాబీ పూలు చూడండి ఒక్కసారి, అసలు భలే పోస్తున్నాయి గులాబీలు మట్టికి. గులాబీలు కంపల్సరీ వేప నూనె స్ప్రే చేయండి, వర్షాకాలము చెయ్యాలి మనకి, ఎండ వచ్చినప్పుడు చెయ్యండి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇదిగోండి. యాజ్ యూజువల్ మీకు ఇంకా చెప్పలేను, వంకాయలు కోసి కోసి మీకు కూడా బోరు కొట్టించినట్టున్నాను. ఎన్ని వంకాయలు ఉన్నాయో, ఈ వంకాయ అసలు వండితే ఉంటుంది, ఆహా ఏమి రుచి అనాల్సిందే. కూరగాయల్లో మీకు తెలుసు కదా ఎన్ని వంకాయలండి అసలు. ఈ చెట్టునే ఒక్క చెట్టునే ఇన్ని వంకాయలు వచ్చినాయి, బాగా కాస్తున్నాయి వంకాయలు మట్టుకి మనకి. ఇదిగోండి చాలా బాగున్నాయి వంకాయలు. ఇదిగోండి గుత్తి వంకాయలు అయితే అసలు ఈ వంకాయ అసలు భలే టేస్ట్ ఉంటుంది.
ఇది తోటకూర తోటకూర కోసుకో. ఇది ఇది
ఇది నారు పోసి, నేను నారు పోసి చెట్టును పండిపోయిన వంకాయ నారు పోసి చేశాను. ఇవి బాగున్నాయి. ఇదిగోండి, అబ్బా జుట్టు అంతా పట్టుకుంటున్నాయి. చెట్లు బాగా పెరిగిపోయినాయి వర్షాకాలం. అసలు ఈ వంకాయ ఎవరో రాశారు, పద్మంటి వంకాయ నువ్వు ఎట్లా షాలో ఫ్రై చేసావన్నారు. మన ఛానల్లో వీడియో ఉందండి.
ఓకేదా?
ఇది మా ఇంట్లో పిల్లలందరికీ ఇష్టం ఇది వంకాయ. ఇట్లా ఇట్లా అప్పటికప్పుడు కోస్తాం, వండేస్తాను.
తోటకూర
చాలా బాగున్నాయండి వంకాయలు. ఒక్క నిమిషం ఇక్కడ పెడుతున్నా. నీళ్ళు పొయ్యిట్లా, వర్షాకాలము మనం పొయ్యక్కర్లా నీళ్ళు. ఇటు వచ్చేయండి. తెల్ల వంకాయలు కూడా ఈసారి బాగా లావు అవుతున్నాయి, మంచిగా అవుతున్నాయి.
ఇది కూడా కోసి, ఏమైంది? కోసేచ్చు కూడా
అవి ఇంకోసారికి వస్తాయి.
కాదు, కోసేస్తా వదిలిపో.
అంటే ఇది ఇట్లా గులాబీ చెట్లకి ఇట్లా అన్నిటికీ వస్తుంది. వచ్చి ఈ చెట్టు చచ్చిపోతుంది. మనం చేత్తో కానీ టూత్ ప్రిక్తో కానీ బ్రష్తో కానీ గీకేయాలి. ఇట్లా ఇట్లా నేను వచ్చిన చెట్లల్లా గీకేస్తా. గీకేస్తే చెట్టు చచ్చిపోదు. ఇప్పటికి రెండు మనం చూసుకోపోయామనుకో వంగ చెట్లకి, మందారానికి, గులాబీలకి ఇదిగోండి చూడండి ఇట్లా మీరు అబ్జర్వ్ చేయండి, చెట్లన్నిటికీ ఉంటుంది కంపల్సరీ. ఇది స్కేల్ అంటారు. అసలు ఈ వంకాయ భలే, గుత్తి వంకాయ వండితే చాలా బాగుంటుంది. ఈ వంకాయ చీరాల నుంచి తెచ్చిన వంకాయలు ఇవి. మనం కాసే కూరగాయలే పెంచుకోవాలి. అబ్బా ఇది చూడండి, ఈ వంకాయ చూడండి. ఈ మా పిల్లలు వచ్చినప్పుడు ఉంటే బాగుండేది కాలుస్తానికి.
ఎందుకంటే
ఇవి ఉంచేస్తున్నా ఈ వంకాయలు, అవి పచ్చడికి.
రేక్కాయలు అయితే అసలు ఎన్ని కాసినాయండి.
తెల్ల వంకాయలు అడుగు.
ఈ తెల్ల వంకాయ కూడా గుత్తి వంకాయ బాగుంది, లేతగా ఉంది. మీకు ఈ మధ్య రెండు రోజుల నుంచి మీకు రిప్లైలు ఇవ్వలేదు మీ కామెంట్స్కి, ఇస్తాను నిదానంగా. స్కేల్ చూపించాను కదా, ఇన్ని వంకాయలు వచ్చినాయి. దాని ఇగో బత్తాకాయలు కూడా పండుతున్నాయి, మంచి రంగు వస్తున్నాయి, చాలా బాగుంది. నిష్కా వచ్చి నాకు కోస్తాను. పచ్చిమిరపకాయలు, తమ్మకాయలు, వంకాయలు, మళ్ళీ బుట్ట నింపి నిండిపోయింది తమ్మకాయలు వీటితో. ఈ వంకాయ అయితే హైలైట్ వంకాయలు. ఈరోజు వంకాయలు, పచ్చిమిర్చి, తమ్మకాయలు, దొండకాయలు కోసుకున్నా. కొంచెం బెండకాయలు, ఇంట్లో కొన్ని బెండకాయలు ఉన్నాయి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చక్కగా మనందరం మనకు కావాల్సిన కూరగాయలను మనం పండించుకుందాం కొన్ని అయినా. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.